హాయ్ అండి అందరికీ. ఈరోజు మన వీడియోలో కొన్ని half saris plus long frocks చూద్దామండి. ఇప్పుడు లాంగ్ ఫ్రాక్ అయితే మీకు చూపిస్తున్నా. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ఫ్లోరల్ డిజైన్ చాలా ఫేమస్ కదా, ఇప్పుడు నడుస్తుంది కదా, ఆ డిజైన్తో వచ్చిన లాంగ్ ఫ్రాక్స్ మీకు చూపిస్తున్నా. ఇది ప్రస్తుతానికి నేను ఒక కలర్ అయితే మీకు చూపిస్తున్నా. బ్లౌజ్ చూసారా, బ్లౌజ్ మొత్తం ఓవరాల్గా మొత్తం డిజైన్ వచ్చింది, చాలా డిజైన్ బాగుంది. మీకు సైడ్ జిప్పు కూడా ఇచ్చిండు కంఫర్టబుల్గా ఉండడానికి, కప్స్ అన్నీ వచ్చాయండి. చూడండి జిప్పు కూడా ఎంత నీట్గా ఫినిషింగ్ ఎంత బాగా వచ్చిందో. ఇది వచ్చేసి మనకు థౌజండ్ ఎయిట్ జీరో వచ్చిందండి. ఇది మనకి ఇలా చాలా కలర్స్ అయితే మనకు ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఒకటి చూపించా. అదే సేమ్ కలర్లో హాఫ్ శారీ కూడా మీకు చూపిస్తున్నా అండి. ఈ హాఫ్ శారీ కూడా సేమ్ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది చూడండి. సేమ్ మొత్తం ఓవరాల్గా మొత్తం గ్యారా కూడా సూపర్ అంటే సూపర్గా ఉంది. బ్లౌజ్ కూడా మంచిగా ఇచ్చాడండి. నెక్ ఫ్రంట్ వరకు అంత పెద్దగా కాకుండా నార్మల్గా నెక్ డిజైన్ వరకు సూపర్గా ఇచ్చాడు. ఇంకా హాఫ్ శారీ గురించి దుపట్టా గురించి చెప్పనవసరం లేదండి. ఇది రాశి సిల్క్ మీద, స్మూత్ రాశి సిల్క్ మీద మొత్తం డిజైన్ ఇచ్చాడు, కట్ వర్క్ ఇచ్చాడు. మనకు ఎట్లా అంటే అట్లా వేర్ చేసుకోవచ్చు, సింగిల్గానైనా పిల్స్ అయినా ఎలా అంటే అలా. ఇది వచ్చేసి అందులోనే ఇంకొక డిజైన్ అండి. దీనికి కూడా కింద మొత్తం డిజైన్ వచ్చేసింది, దుపట్టా మాత్రం ఆపోజిట్లో వచ్చింది. అంటే కాంట్రాస్ట్ ఎక్కడా లేదు, అట్లా ఇచ్చాడు, అట్లా ఇచ్చింది చూడండి. దీనికి నెక్ ఫ్రంట్ కూడా డిజైన్ సేమ్ ఉంది. మీకు ఈ వీడియోలో ఇవి ఎలా అనిపించిందో చెప్పండి. కావాలనుకున్న వాళ్ళు కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you.